Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు పుత్ర సంతానము గురించి తెలుసుకుందాం. శాస్త్రంలో పుత్ర సంతానం గురించి ఏం చెప్పారు అంటే, పూర్వీకులు చేసినటువంటి తప్పులు వలన మనకి ఏదైనా నష్టం జరుగుతుందా దానివల్ల అనే విషయంకి వచ్చేసరికి, మన వంశములో పిల్లలను కష్టపెట్టినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే, అలాగే పిల్లలను చంపిన వాళ్ళు ఎవరైనా ఉంటే, గర్భిణీ స్త్రీలను చిత్రవధ చేసినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే, దాని వలన కూడా వాళ్ళకి గర్భచ్ఛేదనం చేసినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే, అలాంటి వాళ్ళందరికీ కూడా పుత్ర సంతానము ఉండకపోవడానికి ఒక కారణం అని చెప్పొచ్చు. ఎందుకంటే శాస్త్ర ప్రకారంగా వీళ్ళు ఇవన్నీ చేయకున్నప్పటికీ గ్రహదోషాల వల్ల వచ్చేటటువంటి పుత్ర సంతానం లేకపోవడం ఒక కారణమైతే, ఒక కారణం ఏంటంటే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీస్ వలన మన ఆర్గాన్స్ డిస్టర్బ్ అయిపోయి కాకపోవడం ఒక కారణమైతే, ఇంకో కారణం ఏంటంటే తన వంశములో ఇలాంటి పనులు చేసినటువంటి వాళ్ళు ఉంటే కూడా ఇవన్నీ జాతకంలో గ్రహస్థితులు అనుకూలంగా ఉన్నప్పటికీ నీ ఇంట్లో ఎలాంటి పుత్ర సంతానం సంబంధించినటువంటి Negative Energy ఏమి లేకపోయినప్పటికీ మీరు చేసినటువంటి మీ కుటుంబంలో మీ తల్లిదండ్రులు ఎవరో మీరు పిల్లల్ని చంపడం కానీ, లేకపోతే వాళ్ళని చిత్రవద చేయడం కానీ, గర్భిణీ స్త్రీ గర్భిణీ స్త్రీలను బాధ పెట్టడం కానీ, ఇలాంటి చేసినటువంటి సందర్భంలో ఏవైతే మనం మన వంశంలో ఉంటే పుత్ర సంతానం కాకుండా ఆ వంశము నిర్వీర్యం అయ్యేటటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. ఒకవేళ పొరపాటున పుత్ర సంతానం కలిగినా ఆ పుత్ర సంతానము శాశ్వతంగా నిలిచి ఉండదు. కాబట్టి భవిష్యత్తులో మనం ఒక తప్పు చేస్తున్నామంటే దాని వెనకాల ఏదో ఒకకు ఒకటి ఏదో సందర్భంలో మనకే ప్రత్యక్షంగా కాకుండా మన వంశానికి పరోక్షంగా ఇలాంటి ఇబ్బందులు కలిగేటటువంటి అవకాశం ఉంది. కనుక కేవలము తాత్కాలికమైనటువంటి సుఖం గురించి, ఆనందం గురించి మనం ఆశపడొద్దు. మన తరము మన వంశము కాపాడుకోవాలి అంటే మనము ఇప్పటి నుంచే సక్రమైనటువంటి పద్ధతిలో ఉన్నట్లయితే మనకు మన రాబోయేటటువంటి తరాల వారికి ఇలాంటి సమస్యలు రాకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. కనుక ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుకుంటున్నాను. శుభం భూయాత్.